హలో అండి, సజ్జల డ్రై ఫ్రూట్స్ కేక్ తయారీ విధానం. సజ్జల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సజ్జల వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక కప్పు సజ్జలని మిక్సీలో వేసి మెత్తని పౌడర్గా తయారు చేసుకుందాం. చిన్నపిల్లలకు ఇలాంటి కేక్ పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. ఒక పాత్రలో ఈ సజ్జ పిండి వేసి అందులో రెండు స్పూన్ల గోధుమ పిండి వేయాలి. రెండు స్పూన్ల గోధుమ రవ్వ వేయాలి. చిటికెడు వంట సోడా వేసి ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు వేసి ఇలా ఉండలు కట్టకుండా ఇలా కలపాలి. రెండు స్పూన్ల పెరుగు. ఎంత బాగా కలపడం వల్ల అంత బాగా వస్తుంది కేకు. డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పు, పుచ్చగింజల పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు ఇందులో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. రెండు స్పూన్ల నెయ్యి వేయాలి. ఒక కప్పు షుగర్, స్పూన్ బెల్లం వేసి ఇలా కలపాలి. పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఒక మందపాటి పాత్రలో స్పూన్ నెయ్యి, స్పూన్ గోధుమ పిండి వేసి ఇలా అప్లై చేసుకోవాలి. సజ్జ బ్యాటర్ అందులో పోయాలి. ఒక మందపాటి గిన్నెలో స్టీల్ మూత పెట్టి సజ్జ పిండి వేసిన పాత్రను అందులో పెట్టి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఆ గిన్నెను పెట్టాలి. థర్టీ మినిట్స్ తర్వాత సజ్జల డ్రై ఫ్రూట్స్ కేక్ తయారవుతుంది. ఇలా సజ్జలతో తయారు చేసిన కేకు పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యం బాగుంటుంది. సజ్జల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యకరమైన సజ్జ కేక్ రెడీ.